నల్గొండ జిల్లాలో మొదటి రోజు నిర్వహించిన గ్రూప్ 3 పరీక్ష ప్రశాంతంగా ముగిసినట్లు జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి తెలిపారు. పలు పరీక్షా కేంద్రాలను తనిఖీ చేశారు. గ్రూప్ 3 పరీక్షలు ప్రారంభమైన వెంటనే ఆమె నల్గొండ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన పలు పరీక్షా కేంద్రాలను తనిఖీ చేశారు. ముందుగా సెయింట్ ఆల్ఫోన్సస్ పాఠశాలలో ఏర్పాటు చేసిన పరీక్షా కేంద్రాన్ని సందర్శించి అక్కడ పరీక్షలకు హాజరైన, గైర్హాజరైన అభ్యర్థుల వివరాలను పరీక్షా కేంద్రం చీఫ్ సూపరింటెండెంట్ డి రాంబాబుతో అడిగి తెలుసుకున్నారు. కాగా ఈ కేంద్రంలో 528 మంది అభ్యర్థులను కేటాయించగా జిల్లా కలెక్టర్ కేంద్రాన్ని సందర్శించే సమయానికి సగానికి పైగా గైర్హాజరైనట్లు ఆమె తెలిపారు. తర్వాత జిల్లా కలెక్టర్ డాన్ బోస్కో హైస్కూల్లో ఏర్పాటు చేసిన పరీక్షా కేంద్రాన్ని సందర్శించి తనిఖీ చేశారు. ఈ కేంద్రానికి 348 మంది అభ్యర్థులను కేటాయించగా 155 మంది పరీక్షకు హాజరు కాగా 193 మంది గైర్హాజరయ్యారు. ఈ వివరాలను చీఫ్ సూపరింటెండెంట్ రామప్ప కలెక్టర్కు తెలియజేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ ఎన్జీ కళాశాలలో ఏర్పాటు చేసిన పరీక్షా కేంద్రాన్ని కూడా పరిశీలించారు. అక్కడ పరీక్షా కేంద్రం వివరాలను చీఫ్ సూపరింటెండెంట్ అనిల్ కుమార్ జిల్లా కలెక్టర్కు తెలియజేస్తూ 480 మందికి గాను 410 మంది హాజరయ్యారని, 70 మంది గైర్హాజరయ్యారని తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఎన్జీ కళాశాలలో ఏర్పాటు చేసిన గ్రూప్ 3 పరీక్ష స్ట్రాంగ్ రూమ్ను తనిఖీ చేశారు. మధ్యాహ్నం పరీక్ష పూర్తయిన తర్వాత మిర్యాలగూడ, నల్గొండ పట్టణాల్లో నిర్వహించిన గ్రూప్ 3 పరీక్షా వివరాలను ఆమె తెలియజేస్తూ నల్గొండ పట్టణంలో ఏర్పాటు చేసిన 35 పరీక్షా కేంద్రాలకు ఉదయం 12,216 మంది అభ్యర్థులను కేటాయించగా పరీక్షలకు 8,810 మంది అభ్యర్థులు హాజరయ్యారని, 3,406 మంది గైర్హాజరయ్యారని తెలిపారు. మధ్యాహ్నం పరీక్షకు 12,216 మందిని కాగా 8,776 మంది హాజరు కాగా 3,440 మంది గైర్హాజరు అయ్యారని వెల్లడించారు. ఇక మిర్యాలగూడ పట్టణంలో ఏర్పాటు చేసిన 28 పరీక్షా కేంద్రాలకు మొత్తం 7,798 మంది అభ్యర్థులను కేటాయించగా ఉదయం పరీక్షకు 2,934 మంది హాజరు కాగా 4,864 మంది గైర్హాజరయ్యారు. మధ్యాహ్నం పరీక్షకు మిర్యాలగూడ పట్టణంలో 7,798 మందికి గాను 2,930 మంది హాజరు కాగా 4,868 మంది గైర్హాజరైనట్లు కలెక్టర్ వెల్లడించారు. మొత్తానికి మొదటి రోజు గ్రూప్ 3 పరీక్ష జిల్లాలో రెండు పట్టణాల్లో సవ్యంగా జరిగాయి. ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోలేదని ఆమె తెలిపారు.